గ్రామంలో బండ్ల అప్పన్న అనే పెద్ద మనిషి ఉండేవాడు. అతనికి ముగ్గురు కొడుకులు ముద్దు, గడ్డి మరియు బొజ్జు. వీళ్ళందరూ పెద్దవాళ్ళు అయిపోయారు. కానీ వాళ్ళ ప్రవర్తన మాత్రం పిల్లలదే. ఒకరోజు బండ్ల అప్పన్న ఇంటి ముందు ఒక చెట్టు కింద కూర్చొని ఉండగా ముగ్గురు కొడుకులు పడుతుండడం విని కాస్త అసహనం కలిగింది.
గొడవ పడుతు
ముద్దు, నాకు ఇంట్లో పెద్ద దిక్కు నాయనా. నీ కూతురికి పంట వచ్చిందంటే పండ్లు నేనే కొట్టించా. గడ్డి, నువ్వు ఏం చేసావో లేదో కూరగాయల పెట్టి నేనే లాక్కొచ్చా. గజగజ చీమలు కూడా కుట్టాయి. బొజ్జు, మీరు ఇద్దరు గొప్పవాళ్ళైతే మొన్న మామయ్య పుచ్చకాయ తిన్నాక ఒళ్ళంతా గోక్కుంటే ఆయిల్ రబ్ చేసి మసాజ్ చేసిన వాడిని నేనే. వీళ్ళ ముగ్గురు ఎవరు పెద్దవారంటే తగవా తగవా అనుకుంటూ గొడవ పడ్డారు. ఇంట్లో ఉన్న పిల్లలు, అక్కలు, పిన్ని అందరూ వాళ్ళ గొడవ చూసి బండ్ల అప్పన్న చప్పుడు చేయకుండా వాళ్ళని చెట్టు కిందకి పిలిచాడు.
పగలబడి నవ్వారు. పగలబడి నవ్వుకున్నారు.
ఒక్కొక్కరు ఒక్కో పని చేయాలి అన్నాడు అప్పన్న. ఆ తర్వాతనే తేలుద్దాం ఎవరు పెద్దవాడు. వాళ్లకు ఆ రోజు ఇంట్లో పెద్దవాడు టెస్ట్ పెట్టారు. ముద్దు ఇంటి వెనక పొదల్లో దాగిన కోడిగుడ్లను తీసుకురావాలి. వెండి నిల్వల దగ్గర ఉన్న ఎలుకలను వెళ్ళగొట్టాలి. బొజ్జు మామిడి చెట్టు ఎక్కి పక్కింటి పిల్లలకు మామిడి పండ్లు వేయాలి. ముద్దు పోయి గుడ్లతో పాటు కోడి పిల్లలను తీసుకొచ్చాడు. గడ్డి ఎలుకలను కాకపోతే పక్కింటి పిల్లల బంతిని కూడా బయటకు విసిరేశాడు. బొజ్జు చెట్టు ఎక్కే లోపల చెట్టే విరిగిపోయి నేలకూల్చాడు. అప్పుడు అప్పన్న నవ్వుతూ అన్నాడు, మీరు ముగ్గురు పెద్దవాళ్ళు కాదు, ఇంకా చిన్న పిల్లలాగే ఉన్నారు. గొడవలు కాదు, పని చేసుకోవటం నేర్చుకోండి. ఇంట్లో పెద్దవాడు ఎప్పుడు తలుపు తెరిచేవాడు కాదు, బాధ్యత తీసుకునేవాడే. ఆ రోజు నుంచి ముగ్గురు అన్నదమ్ములు రోజు విడిచి రోజు.